కర్మ రిటర్న్స్. మనకు వచ్చిన కష్టాన్ని చూసి నవ్వుకున్నోడికి అదే కష్టం వస్తే వినిపించే మాటే ఇది. రెండు వందల డెబ్బై ఒకటి మంది ప్రాణాలను మింగేసిన అహ్మదాబాద్ క్రాష్ వంటి కష్టం శత్రువులకు కూడా రాకూడదని భారతీయులు కోరుకున్నారు. ఇండియా చేసిన సాయాన్ని ఎన్నడో మరిచిన బంగ్లాదేశ్ పౌరులు మాత్రం మనకొచ్చిన కష్టాన్ని చూసి నవ్వుకున్నారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు అన్న నిజాన్ని మరచి భారత్కు ఇది జరగాల్సిందే అంటూ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయారు. F seven fighter jet crash రూపంలో వారికిప్పుడు అదే గతి తిరిగొచ్చింది అంటున్నారు నెటిజన్లు. ఈ ఘటన బంగ్లాదేశ్ సర్కార్కు, పౌరులకు రెండు గుణపాఠాలు నేర్పిస్తోంది. వారు నేర్చుకుంటే సరి, లేకపోతే మాత్రం ఢాకాను ఎవరూ కాపాడలేరు. ఇంతకు ఎఫ్ సెవెన్ ఫైటర్ క్రాష్కు రీజన్ ఏంటి? చైనా మాల్ను నమ్మితే ఎవరికైనా ఇదే గతి పడుతుందా? Watch this.
Air India క్రాష్ను చూసి నవ్వుకున్న బంగ్లా పౌరులు. ఎఫ్ సెవెన్ ఫైటర్ క్రాష్తో కర్మ రిటర్న్ అంటూ నెటిజన్స్ ట్వీట్స్. ఫైటర్ జెట్ ప్రమాదం బంగ్లాకు చెబుతున్న గుణపాఠం ఏంటి? జూన్ పన్నెండున జరిగిన ఘోర విమాన ప్రమాదం భారత్ను ఇప్పటికీ వెంటాడుతోంది. రెండు వందల డెబ్బై ఒక్క మందిని పొట్టన పెట్టుకున్న ఈ కష్టం శత్రువులకు కూడా రాకూడదని అంతా కోరుకున్నారు. భారత్కు వచ్చిన కష్టాన్ని చూసి ప్రపంచమే చలించిపోయింది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి. కానీ భారత్ అంటే గిట్టని శత్రు దేశాలు పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాత్రం లోలోపల సంబరాలు చేసుకున్నాయి. ఇలాంటి సందర్భాల్లో పాకిస్తాన్ నుంచి అంతకంటే ఎక్కువ ఆశించలేం. కానీ దశాబ్దాలుగా భారత్ చేసిన సాయాన్ని మరిచిన బంగ్లాదేశ్ పౌరులు కూడా ఎయిర్ ఇండియా ప్రమాదాన్ని చూసి నవ్వుకున్నారు. సోషల్ మీడియా వేదికగా భారత్కు ఇది జరగాల్సిందే అంటూ పైశాచికానందం పొందారు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఎవ్వణ్ణి విడిచిపెట్టదు. ఎఫ్ సెవెన్ క్రాష్ రూపంలో అదే ఇప్పుడు తిరిగొచ్చింది. బంగ్లాదేశ్లో ఘోర విమాన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలే ఇవి. ఒక స్కూల్ భవనంపై ఎఫ్ సెవెన్ ఫైటర్ జెట్ కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో సుమారు ఇరవై మంది చనిపోగా నూట డెబ్బై మందికి పైగా గాయాల పాలయ్యారు. వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పాఠశాలలో తరగతులు జరుగుతుండగా విమానం కుప్పకూలడంతో ప్రమాదం తీవ్రత అధికంగా ఉంది. మృతుల్లో ఎక్కువ మంది పిల్లలు, ఉపాధ్యాయులతో సహా పైలట్ ఉన్నట్లు స్థానిక మీడియా చెబుతోంది. సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాలకు ఎయిర్ ఫోర్స్ శిక్షణ విమానం F seven B G I jet takeoff అయిన కొద్దిసేపటికే పైలట్ నియంత్రణ కోల్పోయాడు. ఫలితంగా మరో ఎనిమిది నిమిషాల్లోనే నేరుగా Milestone school and college campus pi fighter jet కుప్పకూలిందని అధికారులు తెలిపారు. రెండంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్ను విమానం ఢీకొట్టినట్టు Inter Services Public Relations Directorate ఓ ప్రకటనలో తెలిపింది.
బంగ్లాదేశ్ మనల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉండొచ్చు, భారత్ను కాదని పాకిస్తాన్తో స్నేహం చేస్తుండొచ్చు, భారత రక్షణను సవాల్ చేసేందుకు చైనాతో టర్కీతోనూ చేతులు కలుపుతుండొచ్చు. అంతమాత్రాన బంగ్లాదేశ్కు వచ్చిన కష్టాన్ని చూసి నవ్వుకునే రకం కాదు భారతీయులు. కానీ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం సమయంలో బంగ్లాదేశ్ పౌరుల చిల్లర చేష్టలు చూసిన ఎవరికైనా కోపం వచ్చేస్తుంది. అందుకే కర్మ రిటర్న్స్ అంటూ ట్వీట్లు చేస్తున్నారు. మనం ఏదిస్తామో అదే తిరిగి వస్తోందంటూ బంగ్లాదేశ్ నెటిజన్లకు గుర్తు చేస్తున్నారు. ఇదంతా నెటిజన్ల వరకే. మోడీ ప్రభుత్వం మాత్రం ఎప్పట్లాగే మీ కష్టంలో మేము అండగా ఉంటామని ప్రకటించింది. ఢాకా విమాన ప్రమాదంపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత్ అండగా ఉంటుందని, అన్ని విధాలా ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఎవరు కష్టాల్లో ఉన్నా భారత్ నుంచి ఇటువంటి రియాక్షన్లే వస్తాయి. ఇది యూనస్ సర్కార్కు, బంగ్లా పౌరులకు అర్థం కాదు. కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒకటుంది, అదే మేడ్ ఇన్ చైనా మాల్. ఢాకాలో కుప్పకూలిన F seven B J I jet China తయారు చేసిన యుద్ధ విమానం. పైగా ఈ యుద్ధ విమానాల్లో ఒకటి ఇటీవలే మయన్మార్లోనూ కూలింది. అప్పుడు కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగాయి. ఈ ప్రమాదం జరిగిన తర్వాత మయన్మార్ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. చైనా ఉత్పత్తులు కొనుగోలు చేయడం వల్లే ఈ దారుణం జరిగిందని తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత విమానం తయారు చేసిన చైనా కంపెనీ మారు మాట్లాడలేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగిన ప్రమాదం తర్వాత కూడా పెద్దగా రియాక్ట్ కాలేదు. ఫైటర్ జెట్ తయారీలో చైనా సంస్థ నాణ్యత పాటించలేదని, అందువల్లే ఇలా కూలిపోయిందని నివేదికలు చెబుతున్నాయి. చైనా కంపెనీలు నాణ్యత పాటించవు, పైగా తక్కువ ధరకు ఉత్పత్తులు తయారు చేస్తామంటూ డబ్బాలు కొడుతుంటాయి. దానివల్ల చాలా దేశాలు ఆ ఉత్పత్తుల్ని కొనుగోలు చేస్తాయి. చివరికి ఇలాంటి ఘోరమైన ప్రమాదాలు జరుగుతాయి. ఈ ప్రమాదాల వల్ల కొనుగోలు చేసిన దేశాలు తీవ్రంగా నష్టపోతుంటాయి. అటు ఆస్తిపరంగా ఇటు ప్రాణాల పరంగా దారుణమైన అనుభవాలను ఎదుర్కొంటాయి. అయినప్పటికీ చైనా మారదు, మారే అవకాశం కూడా లేదు. నిజానికి భారత్పై ద్వేషంతో చైనాకు దగ్గరైన యూనస్ సర్కార్ ప్రతి అవసరం కోసం బీజింగ్ పైనే ఆధారపడుతోంది. తిండి గింజల దగ్గర నుంచి ప్రతి వస్తువును చైనా నుంచే దిగుమతి చేసుకుంటోంది. అందుకే బంగ్లా తాత్కాలిక ప్రధాని యూనస్ ఈ ప్రమాదంపై చైనాకు వ్యతిరేకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. విచారణ జరిపిస్తామని మాత్రమే చెప్పారు. దీన్ని బట్టి ఢాకా చైనా మీద ఎంతలా ఆధారపడిందో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఈ ప్రమాదం తర్వాత చైనా నుంచి ఎలాంటి ఉత్పత్తులు దిగుమతి చేసుకోకూడదని బంగ్లాదేశ్ యువత సోషల్ మీడియాలో పోస్టు పెడుతున్నారు. ఒక రకంగా ఆ దేశ యువతకు చైనాతో రక్షణ భాగస్వామ్యంపై క్లారిటీ వచ్చేసింది. రానిదల్లా యూనస్ సర్కార్కు మాత్రమే. మేడ్ ఇన్ చైనా ఆయుధాలు ఎంత పేలవంగా ఉంటాయో భారత్ పాకిస్తాన్ యుద్ధం తేల్చేసింది. డ్రాగన్ పవర్ఫుల్గా చెప్పిన మిసైళ్లు సైతం తుస్సుమన్నాయి. అందుకే ప్రపంచమంతా మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల కోసం ప్రయత్నాలు చేస్తోంది. కానీ యూనస్ మాత్రం మనపై ద్వేషంతో మన శత్రువుతో చేతులు కలిపి దేశాన్ని నాశనం చేస్తున్నాడు. ఇప్పటికైనా ఎవరు మంచో ఎవరు చెడో గుర్తెరిగి నడుచుకుంటే బంగ్లాదేశ్ బాగుపడుతుంది. లేదంటే చైనా మాల్లాగే ఒకరోజు నాశనం కాక తప్పదు.